మధ్యప్రదేశ్లో ఉజ్జయిని భారతదేశంలోనే ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం అత్యంత ప్రాముఖ్యత కలది. సో రాజమండ్రిలో ఈ మహాకాళేశ్వర లింగం ఉజ్జయినిని తలపించేలా అలానే దర్శించుకునే అనుభూతి భక్తులకు కలిగించే ఉద్దేశంతో అత్యంత అద్భుతంగా రూపొందించారు. ఈ టెంపుల్కి ఎలా రీచ్ అవ్వాలి అనే డీటెయిల్స్ నేను లాస్ట్లో మెన్షన్ చేశాను, సో ఎండ్ వరకు చూసేయండి. ఇక చరిత్ర విషయానికి వస్తే రాజమండ్రిలోని ఈ మహాకాళేశ్వర టెంపుల్ దక్షిణ భారతదేశంలోనే ఒక ప్రత్యేకతను సంతరించుకున్న శివాలయం. దీనిని దక్షిణ ఉజ్జయిని అని కూడా పిలుస్తారు. గోదావరి నదీ తీరాన వెలిసిన క్షేత్రం కాలానికి అధిపతి అయిన శ్రీ మహాకాళేశ్వర లింగం. ఈ ఆలయం కట్టించిందే తప్ప స్వయంగా వెలిసిందైతే కాదు. పవిత్ర గోదావరి నది ఒడ్డున గౌతమి ఘాట్ సమీపంలో 2 ఎకరాల విస్తీర్ణలో అత్యంత ఆధునిక శిల్పకళా ప్రమాణాలతో కట్టారు దీనిని. రాజమండ్రికి దక్షిణ ఉజ్జయిని అనే పేరు తీసుకురావాలనే లక్ష్యంతోనే ఈ ఆలయం కట్టించారంట. గర్భగుడిలో ఉండే ప్రధాన శివలింగాన్ని అత్యంత శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారంట. ఈ లింగం ప్రత్యేకంగా చెక్కబడింది. రాజమండ్రిలోని రోటరీ ట్రస్ట్ వాళ్ళు నిర్మించిన ఈ మహాకాళేశ్వర ఆలయం ఉజ్జయిని సాంప్రదాయాన్ని అనుసరించి సౌత్ ఇండియాలోనే ఫస్ట్ టైం ఈ భస్మాభిషేకాన్ని ప్రారంభించిందంట. భస్మాభిషేకం ప్రధాన కారణమే అయినప్పటికీ నిర్మాణ శైలిలో కొన్ని పోలికలు కూడా ఉన్నాయి. ఉజ్జయిని ఆలయ వైభవాన్ని పోలి ఉండేలాగా ఇక్కడ కూడా 109 అడుగుల ఎత్తుగల గోపురము, మండపాలు, అలాగే ఉపాలయాలు అద్భుతంగా ఆలయాన్ని కట్టారు. ఈ అన్ని కారణాల వల్ల రాజమండ్రికి దక్షిణ ఉజ్జయిని అనే గొప్ప పేరు వచ్చింది.
అండ్ ఈ భస్మాభిషేకం కూడా ప్రతిరోజు తెల్లవారుజామున నిర్వహిస్తారంట. ఉజ్జయిని మాదిరిగానే ఇక్కడ కూడా అభిషేకం కోసం శ్మశానంలో కాల్చిన తొలి శవం యొక్క చితాభస్మం శాస్త్రోక్తంగా తీసుకొచ్చి శుద్ధి చేసి శివునికి అభిషేకం చేస్తారంట. ఈ టెంపుల్ కూడా శ్మశానం ఎదురుగానే ఉంటుంది. కాకపోతే మధ్యప్రదేశ్లో అభిషేకం చేసినప్పుడు లేడీస్ని అలో చేయరు. ఇక్కడ రాజమండ్రిలో అయితే లేడీస్ కూడా వెళ్ళి చూడొచ్చంట. ఇక ఈ టెంపుల్ రాజమండ్రి రైల్వే స్టేషన్కి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. పక్కనే ఇస్కాన్ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. సో వాకబుల్ డిస్టెన్సే. ఇక స్వామివారి దర్శనం చూసుకుందామా?